సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నేడు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. అమరావతిలో 2,723 కోట్ల రూపాయల పనులకు అమాత్యులు ఆమోదం తెలపనున్నట్టు సమాచారం. S.I.P.B. సమావేశం నిర్ణయాలకు అనుగుణంగా రాష్ట్రంలో పలు భారీ పరిశ్రమల స్థాపనకు ఆమోదం తెలపనున్నారు. నెల్లూరు జిల్లా రామాయపట్నంలో బీపీసీఎల్ ఏర్పాటు చేసే రిఫైనరీ, పెట్రోకెమికల్ కాంప్లెక్స్ నిర్మాణాన్ని ఆమోదించనున్నారు. కాకినాడలో హైడ్రోజన్ ఆధారిత ఏఎం గ్రీన్ అమోనియా పరిశ్రమ ఏర్పాటుకు ఆమోదం తెలపనున్నారు. నంద్యాల, కడప జిల్లాలో పవన, సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటు, కాకినాడలో 2 జిగావాట్ల ఎలక్ట్రోలైజర్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమ ఏర్పాటుకు పచ్చజెండా ఊపనున్నారు. కర్నూలు జిల్లాలో టాటా సంస్థ నెలకొల్పే 400 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ ఏర్పాటును ఆమోదించనున్నారు. వివిధ జిల్లాలో రిలయన్స్ సంస్థ ఏర్పాటు చేసే 500 CBG ప్లాంట్లకు అంగీకారం తెలపనున్నారు. చిత్తూరు జిల్లాలో హోంశాఖ ఐఆర్ బెటాలియన్ ఏర్పాటు కోసం భూ బదలాయింపునకు పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో కొత్తగా 19 పోస్టుల ఏర్పాటును కేబినెట్ ఆమోదించనుంది. గుంటూరు జిల్లా పత్తిపాడు మండలంలో 100 పడకల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం కోసం 6.36 ఎకరాల భూ బదలాయింపునకు ఆమోదం తెలపనుంది. తిరుపతిలో 50 పడకల ఈఎస్ఐ ఆసుపత్రిని 100 పడకల ఆధునికీకరణకు, మున్సిపల్ పట్టణాభివృద్ధిలో పలు చట్ట సవరణల ప్రతిపాదనలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నారు. కడపలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఏర్పాటుకు లీజుపై 2 ఎకరాల స్థలం మంత్రివర్గం కేటాయించనుంది. దాదాపు 14 అంశాల అజెండాతో రాష్ట్ర మంత్రివర్గం సమావేశం సాగనుంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, కేబినెట్ భేటీకి సంబంధించిన సమాచారం ఏంటి?
అంటే ఉదయం 11 గంటలకి ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఈ కేబినెట్ భేటీ సమావేశం అవుతుంది. మొత్తం మీద ఎస్ఐపిబిలో ఆమోదించినటువంటి 1,82,162 కోట్ల పెట్టుబడులకు సంబంధించి కేబినెట్ లో ఆమోదం తెలియజేసే అవకాశం ఉంది. అది కూడా రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు కూడా ముఖ్యమంత్రి అధ్యక్షతన సమావేశం కొన్ని కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. నెల్లూరు జిల్లా రామాయపట్నంలో 6,000 ఎకరాల్లో 96,862 కోట్ల పెట్టుబడులతో బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటుకు ప్రతిపాదన పైన కేబినెట్ లో చర్చించి ఆమోదం తెలియజేయనున్నారు. అలాగే విశాఖలోని మిలీనియం టవర్స్ లో కూడా దాదాపుగా 2,08,280 చదరపు అడుగుల విస్తీర్ణంలో టీసీఎస్ క్యాంపస్ కు సంబంధించినటువంటి ఏర్పాటు పైన మంత్రివర్గం ఆమోదం తెలియజేయనుంది. ఇక సత్యసాయి జిల్లాలో Azad mobility India limited electric three wheeler ట్రక్కులు, బస్సులు, బ్యాటరీ ప్యాక్ల కోసం దాదాపుగా 1,046 కోట్ల పెట్టుబడులు సంబంధించినటువంటి ఆమోదం కూడా కేబినెట్ తెలియజేయనుంది. కర్నూలు జిల్లాలో హోసూరులో ఉన్నటువంటి దానికి సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలియజేయనుంది. మొత్తం మీద కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలనే ఆమోదం తెలియజేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర కేబినెట్ లో చర్చలు జరపనున్నారు. మొత్తం మీద అటు రాష్ట్ర కేబినెట్ లో మరికొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. కొన్ని టేబుల్ అజెండా ఐటమ్ల కింద కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశంపై కూడా చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టు మనకి తెలుస్తోంది. ప్రధానంగా ఉద్యోగులకు ఏపీజీఎల్ఐ, అలాగే ఇన్సూరెన్స్ కి సంబంధించినటువంటి బకాయిలకు సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మద్యం రేషనలైజేషన్ సంబంధించినటువంటి ధరలకు సంబంధించినటువంటి రేషనలైజేషన్ అంశం కూడా కేబినెట్ ముందుకు చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
ధన్యవాదాలు ధనుంజయ్.